ఒక వార్త ఉంది, ఇగో ఇది చూడండి. మనందరికీ తెలుసు, మన ఛానల్లో నేను స్టార్టింగ్లో ఒక వీడియో పెట్టిన. ఆ వీడియో ఏంటిదంటే, ఇగో ఈయన పేరు శరత్, మిస్టర్ శరత్ ఐఏఎస్. ఆ శరత్ మొన్న రిటైర్మెంట్ తీసుకున్నాడు. మనకు తెలుసు, కాళ్ళు మొక్కిన విషయం అయితే మనకు తెలుసు. ఒక మీటింగ్లో చక్కగా పోయి రేవంత్ రెడ్డి కాళ్ళు ఇట్లా మొక్కనీకి పోయిండు. గతంలో కేసీఆర్ కాళ్ళు మొక్కిన వాళ్ళని కూడా మనం బరాబర్ మాట్లాడినాం, బరాబర్ విమర్శించినాం, తప్పు అని చెప్పినాం. మొన్న ఐఏఎస్ శరత్ కూడా కాళ్ళ మీద పడబోతుంటే ఆయన ఏమనాలో అది అన్నం, నువ్వు కలెక్టర్వా, చప్రాశివా, లేకపోతే అలాకంటే అభిమానమా, అటెండర్వా అని తిట్టినాం. ఇది అందరం కూడా చూసినాం. అంటే ప్రజల గురించి నేను చెప్పేది, నేను కాదు, వాళ్ళు అన్న మాటలు నేను చెప్పిన. అయితే ఇక్కడ ఆ శరత్కి మళ్ళా ఏం ప్రమోషన్ దక్కిందో మీరు చూడాలి. నేను ఆ రోజే చెప్పిన, నువ్వు కాలు మొక్కుడేందో కానీ నాకు ఎరక, నీ కథ నీ ఆలోచన ఏందో మాకు తెలుసు. అయితే రాజకీయంగానా లేదంటే ఇంకో రకంగానా ఏదో ఒక రకమైనటువంటి స్వార్థ ప్రయోజనాల కోసమే ఈ దొంగలు కాళ్ళ మీద పడతారని నేను ఆనాడన్నా అన్నట్టుగా ఆయనకేం దక్కిందో చూడుర్రి. ఇగో కాళ్ళు మొక్కిన రిటైర్డ్ ఐఏఎస్ శరత్కు మళ్ళీ పదవి ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లు ఇస్తుందా? కాళ్ళు మొక్కితే ఇస్తుంది. అసలు కలెక్టర్ ఏంది, నీ చదువు ఏంది, ఈ 5 ఏళ్ల కోసం ఉండే ఆ నాయకుల స్థాయి ఏంది, ఆ కథ ఏంది, వాళ్ళ ఈ పదవి కోసానికి ఆయనతో కాలు మొక్కుతుంది, సిగ్గు తీసుకుంటుంది. ఇలా చూస్తే లాస్ట్కి గతంలో నాగర్ కర్నూలు జిల్లా బహిరంగ సభలో సీఎంకు పాదాభివందనం చేసిన మాజీ ఐఏఎస్ శరత్ జూలై 31న పదవి విరమణ చేసిన శరత్ మనందరికీ తెలుసు. మన జూలై 31కి ఆయన రిటైర్మెంట్ అయిపోయింది. అయితే ఇప్పుడు తెలంగాణ రెడ్కో చైర్మన్గా నియామకం అంటూ ఇగో ఈయననే, ఇగో ముద్దపప్పులాగా ఎంత మంచిగా ఉన్నాడు చూడు, జూమ్ చేసారా ముఖం చూపెట్టు సార్ది. ఇగో ఈయననే నాగర్ కర్నూలు బహిరంగ సభలో రేవంత్ రెడ్డి కాళ్ళ మీద పడ్డాడు, టకా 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 పదవి వచ్చేసింది. చూడండి ఎట్లా ఉంది చూడుర్రి కథ. చివరికి ఇక ఏదో అంటారు కదా, చదువుకున్నోడు కీకరకాయ అనే చదువుకున్నోడు కాకరకాయ అన్నట్టు ఐఏఎస్ చదివిన ఇంత పెద్ద మనిషి ఆయన ఏం చదివిండో మన అందరికి ఎరక. పోయి ఆయనతో ఆయన కాళ్ళ మీద పడ్డాడు. ఒక్కటే సెకండ్ల జూలై తర్వాత ఆగస్ట్ అన్న ఖాళీ ఉన్నాడా? ఖాళీ ఉన్నాడా? ఇది ఎప్పుడు వచ్చింది చూడుర్రి, ఇక్కడ చూడుర్రి. జూలై 31 అయిపోయింది, ఇది ఆగస్టు 19 తారీఖు నాడు ఈ చెన్నై చేసారు. 15 రోజులు కూడా ఖాళీ ఉంచలేరా కలెక్టర్ని? అంటే ప్రభుత్వం తలుసుకుంటే ఏం చేస్తుందంటే ఇగో ఇట్లా అవకాశాలు ఇచ్చేస్తుంది అన్నట్టు. అందులో రేవంత్ రెడ్డి అయితే ఇగో ఇక ఇంతకంటే ఇంకోటి ఏం లేదు ఇక ఉదాహరణ, కాలు మొక్కితే ఇస్తారని చెప్పడానికి. Appointment of Doctor A Sharath IAS as a chairman of Telangana Renewable Energy Development Corporation Limited అంటూ TGREDCO orders issued. General Administration Department government hereby appoint Doctor A Sharath IAS as a chairman of Telangana Renewable Energy Development Corporation Limited for a period of 2 years with immediate effect. The pay and allowances of the chairman shall be decided by the Energy Department separately. The Energy Department shall take necessary action accordingly అంటూ K. Ramakrishna Rao, Chief Secretary to Government అని by order and in the name of the Governor of Telangana అని చెప్పేసి డాక్టర్ ఐఏఎస్ శరత్ రిటైర్డ్ ఆఫీసర్కి రెడ్కో చైర్మన్గా పదవి దక్కింది. దీనికంతటికీ కారణం రేవంత్ రెడ్డి కాళ్ళ మీద పడడం. ఇక ఐఏఎస్లంతా తయారు కండ్రి, ఐపీఎస్లంతా ముందుకుండుర్రి, ఎక్కడికించి దొరికిన చోటల్లా కాళ్ళు మీద పడుర్రి, ఎవ్వరు కూడా కాళ్ళు పట్టి గుంజకూర్రి, జస్ట్ కాళ్ళు టచ్ చేయరి, పదవులా చేసినట్టే మీకు. రిటైర్ అయిపోతే మీకు అర్హత ఉందా లేదా సెకండరీ. అయ్యా ఆయనకు అర్హత లేదా? ఆయన అణగారిన వర్గాలకు సంబంధించిన ఆయన కదా, వస్తే ఏమైంది? వేరేటోళ్ళు వెంకటరామరెడ్డి చేస్తే మీకు కేసీఆర్ తప్పు కాలేదా? అన్నీ తప్పులే. అది తప్పే, ఇది తప్పే, అది తప్పైతే ఇది బరాబర్ తప్పే, ఇంకా డబల్ తప్పు. అది నేను చెప్పేది. ఎవరో ఆ సన్నాసులు చేసిరు కదా అని చెప్పి ఈ సన్నాసులు చేస్తే భరించాల్సినంత అవసరం ఎవరికీ లేదు. నేను ఆనాడు గదే మాట్లాడినాం, ఈరోజు కూడా అదే మాట్లాడుతా ఉన్నాం. ఇలా ఏం కర్మనాయ నీకు అని అన్న మనమే పదవి వచ్చేసింది. అప్పుడు ఏక ఏదో అంటారు కదా, ఇక పదవుల కోసం పదవులు మూసుకున్నట్టు పదవుల కోసం కాళ్ళ మీద పడితే సరిపోయే కలెక్టర్లు ఎమ్మెల్సీలు అవుతారు, ఎమ్మెల్యేలు అవుతారు, లేకపోతే చైర్మన్లు అవుతారు, ఎక్స్టెన్షన్లు వస్తాయి, ఓఎస్డీలు అవుతారు, అన్ని పదవులు వస్తాయి. సపరేట్గా మీకు ఆ ట్రీట్మెంట్ వేరుంటుంది. ఇలా ఆ ట్రీట్మెంట్ కోసానికి ఐఏఎస్ శరత్ ఏం చేసిండో ఇదంతా కూడా చూడుర్రి. అందుకోసానికి ఆయన బయటపడ్డాడు. మొత్తానికి పదవి అయితే సాధించుకున్నాడు పో. ఇక కొంతమంది అంటారు బతకనేర్చిండా ఏమున్నది, రేక అది కూడా చేసుకోవద్దా, బతకనేర్వద్దా, అందరు మీ లెక్కనే ఉండమంటారా, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడు, ఎట్లా పడితే అట్లా మాట్లాడు, మీరు ఉన్నది ఉన్నట్టు చెప్తే ఏమన్నా సాధించిర్రా ఆయన చూడుర్రి అని చెప్పి అనేటోళ్ళు కూడా ఉంటారు. అట్లా అయిపోయింది సమాజం కూడా. ఎవడైతే అక్రమాలకు పాల్పడలేడో, ఎవడైతే అవినీతి చేస్తలేడో, ఎవడైతే నీతులు చెప్తుండో వాని చేతగాని లెక్క చూస్తుంది సమాజం. చేతగాని దద్దమ్మవురా నువ్వు, చేతగాని సన్నాసి, అందుకోసానికి నీతో అయితలేదు, దోసుకోవాలంటే ఇగో గిట్ల దోసుకోవాలి, దోపిడీ చేయాలంటే ఇగో గిట్ల దోపిడీ చేయాలని చెప్పి ఉదాహరణలు చెప్తున్నారు తప్ప ఒక్కడన్నా అది తప్పురా బిడ్డ, ఇట్లా చేయొద్దురా, అరే ఒక్క జీవితంలో మనం గింత నాశనం చేయొద్దురా, గిట్లా ఉండొద్దురా, భవిష్యత్ తరాలకు కొంచెమన్నా మనం ఆదర్శంగా బతకాలరా అని చెప్పేటోడే లేడు. వాడు 4 మిద్దెలు వేస్తే వీడు 8 మిద్దెలు వేయాలి, ఇంకా ఎక్కువ కట్టాలి, ఇంకా ఎక్కువ కార్లు కొనాలి, ఇంకా ఎక్కువ సంపాదించుకోవాలి, ఇంకా ఎక్కువ జాగాలు కొనాలి, ఎక్కువ భూములు కొనాలి, ఎక్కువ ఎకరాలు కొనాలి, అప్పుడే వాడు గొప్పోడవుతాడు. నువ్వు ఎట్లా సంపాదించినావు అనేది ఇక లెక్కనే లేదు. ఇప్పుడు ఎంత సంపాదించినావు అనేది లెక్క, ఎప్పుడు వచ్చినామన్నది కాదు, బుల్లెట్ దిగిందా లేదా అని ఓ సినిమాలో డైలాగ్ ఉన్నట్టు నువ్వు ఎట్లా సంపాదించినావు అనే దాంతో ఎవ్వరికి లెక్కలేదు. ఇయ్యాల ఈ ప్రపంచంలో ఇప్పుడున్నటువంటి ఈ పోటీ ప్రపంచంలో, ఈ పోటీ అంటే ఏ పోటీ, ఒకని మించి ఒకడు, ఒకని మించి ఒకడు, నమ్మినోన్ని ముంచే పోటీ, అమాయకులని ఇంకా దారుణాతి దారుణంగా వంచించే పోటీ ఇవాళ ఉన్నటువంటి పోటీ సమాజంలో నడుస్తూ ఉంది. ఎవడైతే జర్రంతా ఎరకలేనోడు ఉంటాడో, అటు ఇటు తెలవనోడు ఉంటాడో వాడిని ఆగం చేసి ఏమనంటే మళ్ళీ నమ్మినోనే కదా మోసం చేస్తాం, ఎవరిని చేయగలుగుతాం అంటారు. మళ్ళీ అదో పెద్ద నీతి వాక్యాలు అయిపోయినాయి. మోసం చేసిన అనేది ఇలా ఒక క్రెడిబిలిటీ లెక్క అయిపోయింది, అదొక క్వాలిఫికేషన్ అయిపోయింది మోసం చేయడము, అట్లా ఉంది. అందుకే ఎట్లా సంపాదిస్తున్నాం అనేది ఎవ్వరికి లెక్కలేదు. అందుకే ఈయన కూడా ఆ పొజిషన్ ఎట్లొచ్చింది అనే దాంతో ఎవరు పట్టించుకోడు రేపటి నుంచి. మళ్ళీ ఏమనంటే ఈ 2 ఏళ్ళు గవర్నమెంట్ ఉంటుంది, ఆ ఉన్నంత కాలం ఆయన బ్రహ్మాండంగా అన్ని రకాలైనటువంటి అలవెన్సెస్, బ్రహ్మాండమైనటువంటి జీవితం చూసుకోరు ఇక.